అందరికీ నమస్కారం. నా పేరు కాంచనమాల. నా ఛానల్ పేరు kanchanamala kaja YouTube channel. నేను ఈరోజు అసలు స్నేహితునికి శుభాకాంక్షలు చెప్పారా అన్న టైటిల్ తోటి ప్రపంచమంతా స్నేహితుల దినోత్సవం జరుపుకున్నాం కదా, అందుకని దాని గురించి ఇప్పుడు మనం ఇలా చెప్పుకున్నామా, అసలు స్నేహితునికి శుభాకాంక్షలు చెప్పుకున్నామా, అసలు స్నేహితులంటే ఎవరు అన్న విషయం గురించి కొంచెం సమాచారం నా దగ్గర ఉంది. అది నేను వినిపిస్తున్నాను, వినండి. అసలు స్నేహితునికి శుభాకాంక్షలు చెప్పారా? ప్రపంచమంతా స్నేహితుల దినోత్సవం జరుపుకున్నాము. స్నేహితులందరికీ బ్యాండులు కట్టి సందేశాలు పంపి స్నేహభావాన్ని వ్యక్తపరుచుకున్నాం. అందరికీ అన్నీ చెప్పి ఉంటాం, కానీ ఒక్కరిని మాత్రం మనం మర్చిపోయి ఉంటాం. ఎవరు వారు? మనకు ఒక స్నేహితుడు లేక ఒక స్నేహితురాలు ఉన్నారు. మన జీవితంలో కలిగే పరిచయాలన్నీ ఈ జన్మకే పరిమితమైతే, మన జీవితంలో పరిచయాలన్నీ ఈ జన్మకే కదా పరిమితం. మనకు కలిగే పరిచయాలన్నీ జీవితంలో మనకు కలిగే పరిచయాలన్నీ ఈ జన్మకే పరిమితమైతే, అతడితో మనకి అనేక జన్మల నుంచి అనాది నుంచి పరిచయం ఉంది. అసలైన స్నేహితుడు లేకపోతే స్నేహితురాలు ఎవరు? అసలైన ఆయనతోటి అనాది నుంచి పరిచయం ఉందట మనకి. కొందరితో కొన్నే పంచుకుంటాం, కానీ ప్రాణ స్నేహితునితో అన్నీ పంచుకుంటాం. మనలో సగంగా భావించిన స్నేహితుడు వేరొక వ్యక్తి, కానీ మనలోనే ఒక స్నేహితుడు ఉన్నాడు. అతడు మన నుంచి వేరైన వాడు కాదు, మనకు అత్యంత సన్నిహితుడు. అతడు లేనిదే ప్రాణం కూడా ఉండదు. మనకు అంత అత్యంత సన్నిహితుడు అనమాట ఆయన, అంత దగ్గరవాడు. మనం చెప్పుకుంటేనే కానీ మన గురించి ఇతరులకు తెలియదు. అది సుఖమైన, దుఃఖమైన, కష్టమైన ఏదైనా కానీ. కానీ ఇప్పుడు నేను చెప్తున్న వాడికి మన గురించి అన్నీ తెలుసు. ఇప్పుడు మనం తెలుసుకోబోయే అసలైన స్నేహితుడు ఎవరో అతనికి అన్నీ మన గురించి తెలుసట. మనం ప్రత్యేకించి చెప్పుకోవాల్సిన పనే లేదు. మన గురించి అన్నీ తెలిసినా నోరు జారి ఎక్కడా ఎవరికి మన రహస్యాలు అసలు చెప్పనే చెప్పడు ఆయన. మనమే ఎక్కడో నోరు జారి చెప్పుకుంటామేమో కానీ అతను మాత్రం చెప్పడు. అంత నమ్మకస్తుడు. మనం పట్టించుకోలేదని అస్సలు బాధపడ్డు, అస్సలు కోప్పడ్డు, అస్సలు అలగడు. అర్థం చేసుకున్న వారితో ఆడతాడు, పాడతాడు, నాట్యం చేస్తాడు, ఒక్కోసారి జోకులు కూడా వేస్తాడు. మీరు కొట్టినా తిట్టినా వ్యంగ్యంగా అస్త్రాలు సంధించినా కూడా నవ్వుకుని క్షమించే కారుణ్యమూర్తి వాడు. కుళ్ళు, కోపం, ద్వేషం, అసూయ మొదలైన దుర్గుణాలేవీ కూడా లేని సుగుణవంతుడు. ఆయన ఎవరో కాదు, మన నుంచి వేరు కాని సనాతన ధర్మం చెప్పిన పరమేశ్వరుడు, పరబ్రహ్మ, పరమాత్మ.
ఇప్పటికీ మన పూజ గదిలో కూర్చుని ఎప్పుడూ స్నేహితుల దినోత్సవం శుభాకాంక్షలు చెప్తామా అని ఎదురు చూస్తున్నాడు. ఇప్పటికీనంట. అంటే మనం మర్చిపోయాం కదా, అందుకని ఇప్పటికీ మన పూజ గదిలో కూర్చుని ఎప్పుడు స్నేహితుల దినోత్సవం శుభాకాంక్షలు చెప్తామా అని ఎదురు చూస్తున్నాడు. పూజ గదిలో ఏంటి? మదిలో హృదయ కుహరంలో ఇంకా ఎదురు చూస్తున్నాడు. ఇంకెందుకు మరి ఆలస్యం చెప్పండి? మనం తెలుసుకుని మన పూజా మందిరంలోకి వెళ్ళి చెప్దామా? ఒకప్పుడు కుచేలుడు ఏమీ లేక అటుకులు ఇద్దామని తీసుకెళ్ళి సిగ్గుపడుతూ అటుకులు దాచుకుంటే నా కోసం ఏమీ తేలేదా అంటూ అడిగి అడిగి మరీ అటుకులు తీసుకుని తనకంటే అధిక సంపద ఇచ్చాడు శ్రీకృష్ణుడు. తాను భగవంతుడై ఉండి కన్నీటితో ఒక మానవ మాత్రుడి పాదాలను కడిగాడు. ఎందుకు? కేవలం తన పట్ల స్నేహభావంతో మెలిగినందుకు, జీవితాంతం గుర్తుంచుకున్నందుకు. అటువంటి పరమాత్మకు అంటే మన ఇష్టదైవానికి శుభాకాంక్షలు చెప్పటానికి ఇంకా ఆలస్యం ఎందుకు? ఇంకా మీరు చెప్పలేదేమని ఎదురు చూస్తూనే ఉన్నాడు పాపం. ఇప్పుడే చెప్పండి ఆనందంతో ప్రేమతో, స్వామి నిన్ను మర్చిపోలేదు, అందరూ నా మీద కోపగించుకున్నా నాకు ఎప్పుడూ తోడుగా ఉంటూ నాతో పాటు అన్ని జన్మలు కలిసి ప్రయాణం చేసిన పరమాత్మ నీకు స్నేహితుల దినోత్సవం శుభాకాంక్షలు చెప్తున్నాను స్వామి అని మీరు మీ పూజా మందిరంలోకి వెళ్ళి మీలో ఉన్న ఆ పరమాత్మకి శుభాకాంక్షలు చెప్పండి. మీకు ఎవరు ఇష్టదైవమో వారికి చెప్పండి. సఖ్యం నవవిధ భక్తి మార్గాల్లో ఒకటి. నాకు ఇష్టమైన దైవం నాకు శ్రీమాత, శ్రీ లలితా పరమేశ్వరి మాత. నేను రోజు అన్నీ ఆవిడతోటే చెప్పుకుంటాను. కష్టమైన సుఖమైన సంతోషమైన మాటలైనా ప్రతిరోజు మాట్లాడేసుకుంటాను అమ్మవారితోటి. చాలా కాలం నుంచి అలవాటైపోయింది ఇది నాకు. ఇది సనాతన అంటే హిందూ ధర్మంలో పుట్టిన వారికి మాత్రమే ఉన్న అవకాశం. అన్ని మతాల్లో దైవాన్ని సఖ్యతతో పొందే అవకాశం అవి ఇవ్వలేదు. అక్కడ దైవం అంటే ఒక కోపిష్టి తండ్రి, నమ్మిన వారిని తనను ఎదురు ప్రశ్నించిన వారిని నరకంలో పడవేసే ఒక విధమైన శక్తి. ఆయన మదిలో హృదయంలో ఉండడు, పూజ గదిలో కూడా ఉండడు, ఈ సృష్టిలో కూడా ఉండడు. ఎందుకంటే ఆయన సర్వాంతర్యామి కాదు. ఆయన ఈ సృష్టికి దూరంగా ఎక్కడో దేనికి అంటకుండా ఉంటాడు. కానీ మనం అదృష్టవంతులం, మనకు నవవిధ భక్తి మార్గాలు ఉన్నాయి. ఇందాక మనం చెప్పుకున్న దైవ లక్షణాలు అనగా కోపం లేనితనం, విమర్శించిన పట్టించుకోని వ్యక్తిత్వం, మీరు ఎంత దూషించినా ఇంకా మిమ్మల్ని ప్రేమిస్తూనే ఉండే లక్షణం, ఇవన్నీ మన ధర్మం ఇవి ప్రతిపాదించిన భగవంతునికే ఉన్నాయి.
ఇవన్నీ మన ధర్మం ప్రతిపాదించిన భగవంతునికే ఉన్నాయి. వీటికి వ్యతిరేక లక్షణాలు అన్యమతాలు చెప్పిన గాడ్లకు ఉన్నాయి. ఇవి నేను చెప్పటం లేదు, వారి గ్రంథాలే చెప్తున్నాయి. ఇవి రాసి ఎవరైతే ఇది సేకరించారో వారి మాటలు కాదు, అన్యమతాల వారి గ్రంథాల్లో ఉన్న విషయాలే అని చెప్తున్నారు. ఎంత బాగుందో కదా ఇది. మనలో ఉన్న పరమాత్మని మనం తెలుసుకోలేక అట్లాగా బయట అన్నీ బయట వెతుకుతాము, మన లోపలే ఉన్న పరమాత్మని తెలియక. మనం అదృష్టవంతులం, అందుకే హిందువులుగా జన్మించాము. ఆ అవకాశాన్ని వదులుకోవద్దు. ఆయనతో ఆడి పాడి అంతరాలను తొలగించుకుని ఆయనలో మనం ఐక్యమవుదామా? తప్పకుండా, తప్పకుండా, తప్పకుండా. తదాస్తు, తదాస్తు, తదాస్తు. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. ఓం శ్రీ లలితా పరాభట్టారికా దేవ్యై నమః. చాలా బాగుంది కదండి ఇది. తెలుసుకుంటేను ఎంతో ఆనందంగా ఉంటుంది. పరమాత్మతోటి మనం సఖ్యత ఏర్పరచుకోవాలి. ఆయన ఎక్కడో ఎక్కడో లేడు, పరమాత్మ అయినా అదే చెప్తున్నారు కదా, స్నేహితుడైనా స్నేహితురాలైనా ఎవరైనా కూడాను. అట్లాగే ఒక్కొక్కరికి ఒక్కొక్క ఇష్టదైవం ఉంటుంది కదా, ఇంకా ఆ ఇష్టదైవమే మనకి ప్రాణ స్నేహితురాలు, ప్రాణ స్నేహితుడు అనుకుని అందరూ కూడా ఆ పరమాత్మని నమ్ముకుని మనం జీవనం సాగించాలి అని తెలుసుకున్నాం కదా. శుభం భూయాత్. Thank you to all of my viewers for watching all of my videos. మీకు అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you so much.